ఇప్పుడు వైటమిన్ సి లోపం ఉండడం వల్ల అప్పటికప్పుడు మీకు తెలిసే కొన్ని లక్షణాలు ఏంటంటే, ఆకలి మందగిస్తుంది, బరువు తగ్గుతుంది, అలసట పెరుగుతుంది, తర్వాత కొంచెం బద్ధకంగా ఉంటారు. ఒకవేళ ఈ వైటమిన్ సి లోపాన్ని 1 నుంచి 3 నెలల లోపల గాన సవరించకపోతే తర్వాత కనపడే లక్షణాలు ఏంటి? ఒకటి వచ్చేసి రక్తహీనత, తర్వాత ఒంటి నొప్పులు, తర్వాత వచ్చేసి ఏదైనా దెబ్బలు తగిలితే తొందరగా మానకపోవడము, పళ్ళల్లో నుంచి రక్తం కారడం, చిగుర్లు వాయడం, పళ్ళు ఇరిగిపోవడం, పళ్ళు రాలిపోవడము, ఇవన్నీ జరుగుతాయి. ఆ 1 నుంచి 3 నెలల్లో కూడా అంటే కాళ్ళు కూడా వాసిపోతాయి బాగా. మనం అప్పుడప్పుడు అంటాం కాళ్ళు నీరెక్కినాయని చెప్పేసి, కాళ్ళు వాసిపోవడము, ఎముకలు నొప్పులు పుట్టడము, ఇవన్నీ జరుగుతుంది. ఇది కానీ అప్పటికప్పుడు మనం గాన ఆ లోపాన్ని సవరించుకోకపోతే అది ఎంత ప్రమాదకరమైన స్థితికి దారితీస్తుందంటే ఈ కామెర్లు వస్తాయి.